కేంద్ర ఆర్థిక మంత్రిగా, భారతదేశ ప్రధానిగా ఎనలేని సేవలు అందించినటువంటి నిస్వార్థమైనటువంటి వ్యక్తిగా పేరు ప్రఖ్యాతలు గాంచిన రాజకీయవేత్తగా మరి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరణవార్త విన్నటువంటి యావత్తు భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలు కూడా దిగ్భ్రాంతికి గురైనాయని చెప్పొచ్చు. అతని యొక్క భౌతిక గాయాన్ని ఈ రోజున ఏఐసిసి కార్యాలయానికి తరలిస్తున్నారు. ఏఐసిసి కార్యాలయానికి సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ఇతరత్ర జాతీయ నాయకులందరూ కూడా ఏఐసిసి కార్యాలయానికి చేరుకొని అతని యొక్క పార్థివ దేహానికి వీడ్కోలు పలకడానికి సిద్ధంగా ఉన్నారు. అతను ఎనలేనటువంటి సేవలు రాజకీయంలో ఎనలేనటువంటి సేవలు అందించారు. నిస్వార్థంగా పరిపాలన అనేది కొనసాగించారు. ఇంకా మనం చూసినట్లయితే ఆర్థిక విధానం కావచ్చు, ఆర్థిక శాస్త్రంలో ఆయన అద్భుతమైనటువంటి ప్రతిభను కనపరిచారు. ఆర్థిక శాఖలో కూడా గొప్ప ప్రతిభావంతమైనటువంటి విధానాన్ని కొనసాగించారని చెప్పొచ్చు. ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు, అదేవిధంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఇద్దరూ కలిసి దేశ సేవ కోసం వాళ్ళ యొక్క శక్తి యుక్తులు మొత్తాన్ని ఉపయోగించి దేశం ఎలా అభివృద్ధి చెందాలి అనేటటువంటి విషయాల మీద కూలంకషంగా చర్చించుకొని దేశ పాలన అందించారు. ఎందుకంటే వారిద్దరు కూడా సమతాభావం కలిగినటువంటి స్నేహ స్వభావంతోనే దేశాన్ని పరిపాలించారని చెప్పొచ్చు. మరి ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి జాతీయ నాయకుడిని కోల్పోయింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మనం భావించవచ్చు. మరి ఎందరో ప్రధానమంత్రితో పాటు అనేక మరి అమిత్ షా కావచ్చు, రాజ్నాథ్ సింగ్ కావచ్చు, ప్రధానమంత్రి మోదీ గారు కావచ్చు, ఇతరత్ర దేశ నాయకులు అంటే ప్రపంచ దేశాల నుంచి కూడా దేశ నాయకులు మొత్తం కూడా అతనికి ఘన నివాళులు అర్పిస్తున్నారు ఈ రోజున. ఎందుకంటే అద్భుతమైనటువంటి ప్రతిభాశాలి, మరి ఆర్థికమైనటువంటి శాఖను కూడా ఆయన అద్భుతంగా మరి దాన్ని నిర్వర్తించారని చెప్పొచ్చు. మరి గొప్ప ప్రతిభావంతమైనటువంటి ఆ రాజకీయవేత్తగా ఎదిగినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఈ రోజున మరణవార్త విన్నటువంటి యావత్తు భారతదేశ ప్రజలు మొత్తం తీవ్ర దుఃఖంలో మునిగారు. అతను ఆత్మ శాంతించాలని, మరి అతను ఎక్కడున్నా కానీ, ఏ లోకంలో ఉన్నా కానీ మరి అతని ఆత్మ శాంతించాలని అందరం కోరుకుందాం. జై హింద్.